హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్పాంజ్ కేక్ చేసుకున్నాం. త్రీ కలర్స్తో స్పాంజ్ కేక్ తయారు చేసుకుందాం. దానికి దానికి ఏ పదార్థాలు కావాలో చూద్దాం. మైదా పిండి అండి. మైదా కప్ మైదా పిండి ఈ కప్పుతో ఫోర్ కప్స్ తీసుకున్నా మైదా పిండి. వచ్చేసి టూ కప్స్ షుగర్ అండి, నాలుగు ఎగ్స్, ఆయిల్ అండి. ఇది లవంగ్ రెండు లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క ముక్కలు ఒక చిన్నవి అండి, vanilla essence vanilla essence, baking powder, salt, milk, oil అండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, గ్రీన్ కలర్. ఇక్కడ వచ్చేసి అనమాట మన స్టవ్ మీద ఆల్రెడీ ఉసుకే పెట్టుకొని స్టాండ్ పెట్టుకొని ఉన్నా అండి. ఇది వేడెక్కాలి కాబట్టి ఈ వేడెక్కే లోపల మనం బ్యాటర్ని కలుపుకుందాం. గిన్నె ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలో మనం టూ కప్స్ షుగర్ వేసుకుందాం. షుగర్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇందులో వచ్చేసి లవంగం, రెండు లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. దీన్ని పౌడర్ చేసుకుందాం మనం. మనం మిక్సీ పౌడర్ చేసుకుందాం. చూడండి, మెత్తగా ఇలా ఇట్లా ఏం లేకుండా మెత్తగా చేసుకోవాలన్నమాట పౌడర్ని. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో పోసేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీలో మనం ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ అనేది ఇందులో కొట్టేసుకుందాం అన్నమాట. ఫోర్ ఎగ్స్ తీసుకున్నాం. ఫోర్ ఎగ్స్ని ఇందులో వేసేయాలి. ఇందులో ఆయిల్ అండి, ఆయిల్ కొంచెం వేసేసుకోండి. సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకోండి. మిల్క్ ఉంటాయి కదా, మిల్క్ కూడా పోసేసుకోండి. మనం మిక్సీ పట్టుకుందాం.
పట్టడం అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది షుగర్ పౌడర్ అండి. షుగర్ పౌడర్ని మనం జల్లెడ పట్టేసుకున్నా నేను, మీరు కూడా జల్లెడ పట్టేసుకోండి. ఇందులో ఇప్పుడు మనం మైదా యాడ్ చేద్దాం. మైదా ఇది షుగర్ పౌడర్, ఇది ఇది మైదా అన్నమాట. దీన్ని ఇందులో పోసేయండి. పోసేసి దీన్ని దీన్ని నేను మైదా కూడా జల్లెడ పట్టుకున్నా అండి, మీరు కూడా దీన్ని జల్లెడ పట్టుకోండి. దీన్ని దీన్ని ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలన్నమాట. మన షుగర్ అను మైదా పిండి కలిసిపోయిందండి. బాగా కలుపుకోవాలన్నమాట. దీన్ని బాగా కలిసిపోయింది. జల్లెడ పట్టుకోండి. మైదా పిండి అను షుగర్ని జల్లెడ పట్టుకోండి. బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం బేకింగ్ సోడా యాడ్ చేసుకుందాం. బేకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా ఒక టూ స్పూన్స్ బేకింగ్ సోడా వేసుకో. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. బాగా కలిసింది కదండి. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఎగ్స్, పాలు, ఆయిల్, దీన్ని ఇప్పుడు ఇందులో పోసేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పోసేసుకొని కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. ఇట్లా స్మాషర్ ఉంటే దాంతో స్మాషర్తోని మొత్తం కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇట్లా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలండి. ఇట్లా ఇట్లా స్మాషర్తోని మొత్తం కలుపుకోవాలన్నమాట బాగా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వెనీలా ఎసెన్స్, వెనీలా ఎసెన్స్ అండి, కొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకోవాలండి. మనం ఎంత బీట్ చేసుకుంటే కేక్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. స్పాంజీ కేకు మల్టీ కలర్ అనమాట. మనం ఎంత బీట్ చేస్తే కేక్ అంత మంచిగా వస్తుందండి. బాగా బీట్ చేయాలన్నమాట దీన్ని.
ఇదిగోండి ఇలా కలుపుకోవాలండి, మొత్తం ఉండలు లేకుండా కన్సిస్టెన్సీ ఇలా రావాలన్నమాట. మనం ఇలా అంటే ఇలా ఉండాలన్నమాట. ఇలా మొత్తం కలుపుకొని ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం మూడు పార్ట్లకు చేసుకోవాలి. మల్టీ కలర్ కదా కేక్, ఇది స్పాంజ్ కేక్ మల్టీ కలర్లో కదా మనం చేసుకునేది. దీంట్లో అన్నమాట మూడు పార్ట్లుగా చేసుకోవాలి. త్రీ పార్ట్లుగా చేసుకుందామండి. ఇందులో బౌల్ ఒకటి తీసుకోండి. ఫస్ట్ బౌల్లో మనం కొంచెం వేసుకుందామండి. ఇందులో ఆరెంజ్ కలర్ ఆరెంజ్ ఉంటుంది కదండి, ఆరెంజ్ వేసుకుందాం. దీన్ని ఇప్పుడు బీట్ చేసుకోవాలి. ఇది ఆరెంజ్ కలర్ చేసుకుందామండి మనం. ఇప్పుడు ఇంకో ఇంకో బౌల్ తీసుకుందాం, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకుందామండి. ఈ బౌల్లో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకుందాం. గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అండి. ఇందులో మనం సగం ప్యాటర్న్ వేసుకుందాం.
చూసారు కదండి, ఇప్పుడు త్రీ కలర్స్ అయినాయి. త్రీ కలర్స్ అనమాట. ఈ త్రీ కలర్స్ త్రీ కలర్స్ ఇప్పుడు మనం కేకుని ఇందులో తీసేసుకుందాం, చూద్దాం. కేక్ చేసే ట్రే ఉంటే తీసేసుకోండి. ఇలాంటిది దగ్గర బటర్ ఉందనుకోండి, బటర్ అప్లై చేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా పర్లేదు. ఇలా ఉంటే బటర్ అప్లై చేసుకోండి, లేకపోతే ఆయిల్ ఆయిల్ ఉంటే ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఇలా ట్రే మొత్తం ఇలా బటర్ అప్లై చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి. ఇలా ట్రే మొత్తం అప్లై చేసుకోవాలండి. మనం ఇందులో ఆరెంజ్ కలర్ వేసుకుందాం. ఇలా ఇలా అనాలండి. ఇలా ఇలా అంటే ఏమన్నా బబుల్స్ ఉంటే వెళ్ళిపోతాయండి. ఇలా ఇలా అనుకోండి, బబుల్స్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇందులో సెకండ్ ప్యాటర్న్ యాడ్ చేసుకుందాం మనం.
ప్యాటర్న్ యాడ్ చేసుకుందామండి, గ్రీన్ కలర్. బబుల్స్ లేకుండా అనాల, ఇట్లా బబుల్స్ లేకుండా ఇలా అనండి. బబుల్స్ ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. ఆల్రెడీ ఉసుకే పోసుకొని పెట్టేసుకున్నాం కదండి, ఆ బ్యాటర్లో కేక్ అనేది పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఫైవ్ మినిట్స్ ఆగాక సిమ్లో పెట్టేసుకోండి. కేక్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, చూసారా ఎలా పొంగిందో? Sponge cake, multi colour sponge cake. మూత పెట్టేసుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్, చూసారా కేక్ ఎలా బేక్ అవుతుందో? ఇలా బ్రేక్ అవ్వాలన్నమాట. మూత పెట్టేసుకుందాం. కేక్ బాగా పొంగుతుందని నేను ఇది బేషన్ పెట్టా ఫ్రెండ్స్. కేక్ చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి కేక్, కేక్ ఇలా బేక్ అవుతుంది. పెట్టేసుకుందాం. చూసారా కేక్ ఎలా పొంగిందో? బ్రేక్ అయిందో లేదో చూద్దాం. తీసుకొని చూడండి. ఇలా కుచ్చితే మనం కేక్ అనేది అంటకూడదు అన్నమాట. ఇట్లా ఇట్లా అంటకూడదు, అంటే బ్రేక్ అవ్వలేదు, ఇంకొంచెం ఉడకాలి. కేక్ చూద్దామండి.
సరే, కేక్ రెడీ అయిపోయింది. ఉడికిందో లేదో చూద్దాం. ఇలా అంటే దీనికి అంటొద్దండి, అంటకుండా ఉంటే కేక్ అయిపోయినట్టే. దీన్ని తీసేసుకుందాం. ఇంకా అయితే తీసేసుకున్నా అండి. దీన్ని ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి. పైన లేయర్ అయితే మనం కట్ చేసుకుందామండి. పైన లేయర్ ఉంటుంది, దాన్ని కట్ చేసుకుందాం. లేయర్ అనేది కట్ చేసి తీసేద్దాం. దీన్ని డన్ చేసుకుందాం. చూసారా, కేక్ కేక్ రెడీ అండి. దీన్ని మనం ఇప్పుడు పీసెస్ కట్ చేసుకుందాం. పైన లేయర్ని తీసేద్దాం. కావాలనుకుంటే లేయర్ కట్ చేసుకోవచ్చు, వద్దు అనుకుంటే నేను పైన ఇలా నేనైతే పీసెస్ చేసుకుంటున్నా అండి, లేయర్స్ కట్ చేయకుండా. మీరు కావాలనుకుంటే సైడ్ లేయర్స్ తీసేయచ్చు. నేనైతే లేయర్స్ తీయట్లేదండి. Multi colour sponge cakes ready అండి. ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.